అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
బ్రాండ్ అంబాసిడర్ ఇదో ఈడేమబ్బా.
నువ్వు ఇప్పుడు తీస్తున్నావు, నువ్వు ఎంత.
మా వెళ్ళండి అందరూ ఒక్కొక్క బెడ్ దగ్గరికి వెళ్ళండి. మీ పేరెంట్స్ కొబ్బరి కొట్టుకొని తీసుకొచ్చి ఇస్తారు. దేవుడి దగ్గర ముక్కోండి అందరూ. కుటి చిమ్మ.
నాకు కాదు మేడం, దాన్ని ఫోటోకి పెట్టండి మేడం.
ఐదు చెప్పింది నాకు సార్, మీకు ఫోన్ చేస్తాను. వచ్చేసేయండి, వచ్చేయండి.
మేడం, మీరు కూడా కొద్దిగా క్లోజ్
భయం.
తీసుకుంటాం.
రెడ్ క్రాస్ యూనిట్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇంతకుముందు ఫైవ్ బెడ్ యూనిట్లో చేస్తూ ఉన్నాము. మనకి ఎక్కువ రిక్వైర్మెంట్ వచ్చిన దానివల్ల.
నేను స్వప్న కలిసి. స్వప్న ఎక్కడ? లావణ్య ఎక్కడ? సురేష్ జైన్ సార్, సంగీత మేడం, మస్తానయ్య గారు.
సార్, మేడం.
అదో ఆవిడ, ఆవిడ కూడా. వరప్రసాద్ సార్.
మేడం చూడండి మేడం. మిత్రులు సార్.
ఫోన్ ఫోన్ కదా ఎన్ని బాబు.
సార్.
ఏం కాదు మేడం.
స్వప్న రామ్మా, స్వప్న రా మేడం.
ఈ యొక్క బ్లడ్ డొనేషన్ మీద, సేవ్ లైఫ్స్ మీద.
రెస్పాన్సిబిలిటీ టు సొసైటీ చేస్తున్నారు. కానీ యాజ్ పేరెంట్స్ మీరు కూడా బ్లడ్ డోనర్స్ అరేంజ్ చేయడానికి హెల్ప్ చేయాల్సిందే. బ్లడ్ డోనర్స్గా ఉండొచ్చు, యాజ్ లాంగ్ యాజ్ హిమోగ్లోబిన్ ఒక పది లెవెన్ అదొక కట్ ఆఫ్ ఉంటుంది. కానీ మీ హిమోగ్లోబిన్ బాగానే ఉంటే మీరు కూడా డొనేట్ చేయొచ్చు.
చాలా చక్కగా తెలియచేయడం జరిగింది. ము- ముఖ్యమైన విషయం మాట ప్రాణదానం ఒక సంజీవుని లాగా ప్రాణాన్ని పోస్తుంది అది. అదేవిధంగా ఈ రోజుల్లో తలసీమియా పిల్లలకి ఇన్ని సంవత్సరాలుగా బ్లడ్ లేదంటే ఫస్ట్ మేము నిద్రపోం. ఎందుకంటే ఎక్కడో దగ్గర ఒక చిన్న క్యాంప్ అయినా పెట్టి ఆ బిడ్డలకు బ్లడ్ అందించాలని మేము ఎప్పటికి కూడా దాన్ని.
నా పేరు డాక్టర్ రమ్య ఉప్పులూరి. నేను pediatric hematology, oncology and bone marrow transplant specialist. నేను అపోలో హాస్పిటల్ చెన్నైలో ఫుల్ టైమ్ కన్సల్టెంట్ అండ్ ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరులో second Wednesday of the month every month ఈ థాలసీమియా పిల్లల్ని చూడ్డానికి వస్తాను నేను. ఈరోజు మనం అందరం వచ్చింది అండ్ మీడియా వాళ్ళు చాలా చాలా thank you to the media persons, because మీరు వచ్చింది ఒక పెద్ద మెసేజ్ కన్వే చేయడానికి. రేపు May eighth is World Thalassemia Day. Thalassemia అంటే అది ఒక పెద్ద పబ్లిక్ హెల్త్ ప్రాబ్లం ఇండియాలో. అది మాత్రం హాస్పిటల్స్లో చూస్తాము అలాంటి ప్రాబ్లమే కాదు, అది ఇండియాలో మన సొసైటీలో ఒక పెద్ద ప్రాబ్లం. అందుకనే మీడియాది చాలా పెద్ద రోల్ ఉంటుంది, so that we can prevent thalassemia. Thalassemia అనేది ఒక బ్లడ్ డిజార్డర్. పిల్లలు పుట్టినప్పటి దగ్గర నుంచి వాళ్ళకి బ్లడ్ ఫామ్ అవ్వదు బాడీలో. సో వాళ్ళకి నెల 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 బ్లడ్ ఎక్కించుకోవాలి పిల్లలకి, లేకపోతే they cannot survive. So ఈ నెల నెల ఎక్కించుకోవడానికే ఇలాంటి ఫెసిలిటీ అవసరం. ఇలాగ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు ప్రొవైడ్ చేసిన facility one of the best facilities, state of the art facilities for thalassemia children. Two thousand సెవెంటీన్లో మొదలుపెట్టింది ఈ యూనిట్. ఇప్పుడు ఈరోజు మనం ఇనాగరేట్ చేస్తున్నది ఒక new renovated twenty five bedded unit with state of the art facilities. మీరు చూసారు ఇక్కడ ఎలా ఎంత బాగా చేశారు. చిల్డ్రన్కి కంఫర్టబుల్గా ఉండడానికి beds with proper cots and of course facilities, వేడిలో తట్టుకోకుండా ఉండడానికి పిల్లలకి ఇక్కడ కూల్గా ఉండడానికి ఫెసిలిటీస్. అది కాకుండా కావాల్సిన బ్లడ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఉండే బ్లడ్ బ్యాంక్ వలన మనకి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ దొరుకుతుంది. బ్లడ్ దొరకడం ఈజీ కాదు. చాలా చోట్ల వెళ్ళి వీళ్ళు క్యాంప్ చేసి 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 మనుషులు వచ్చి డొనేట్ చేస్తేనే బ్లడ్ దొరుకుతుంది. సో ఇక్కడ ఉండే బ్లడ్ బ్యాంక్ది అది గొప్పతనం. అస్సలు ఒక చైల్డ్కి కూడా బ్లడ్ లేదు అని పంపించారు వెనక్కి. ఎలాగో అలా బ్లడ్ మనం ఉంటుంది మన బ్లడ్ బ్యాంక్లో. అండ్ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్, బ్లడ్ వలన రెగ్యులర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వలన వాళ్ళకి ఐరన్ లెవెల్స్ పెరిగిపోతాయి బాడీలో. సో ఐరన్ లెవెల్స్ తగ్గించడానికి మెడిసిన్స్ కూడా అవైలబుల్ చేస్తారు. డాక్టర్స్ వచ్చి చూస్తారు రెగ్యులర్గా. స్టాఫ్ ఉన్నారు, trained nurses, trained staff, so that ఏమైనా అవసరం ఉంటే పిల్లలకి సరిగ్గా చూసుకోవడానికి. అది కాకుండా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బోల్డ్ అని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి, because thalassemia అది ప్రివెంటబుల్ కండిషన్.
ఫ్యామిలీలో ఇద్దరు, కపుల్లో ఇద్దరు పార్ట్నర్స్ క్యారియర్, థాలసీమియాకి క్యారియర్ ఉంటే వాళ్ళ పిల్లల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది మేజర్ థాలసీమియా రావడానికి. ఆ prevention is very important because మన గోల్ ఏమిటంటే థాలసీమియా ఫ్రీ ఇండియా. ఆ ప్రివెన్షన్ కోసం కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, టెస్టింగ్, ప్రీనేటల్గా అంటే పిల్లలు కడుపులో ఉన్నప్పుడే మనం టెస్ట్ చేస్తే డిటెక్ట్ చేయొచ్చు, అంటే కడుపులో ఉండే బేబీలో ఇది ప్రాబ్లం ఉందా లేదా అని. ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజెస్లో, స్కూల్స్లో, సొసైటీలో కూడా జరుగుతాయి త్రూ రెడ్ క్రాస్ సొసైటీ.
నమస్కారం. నా పేరు డాక్టర్ హరిత. నేను మెడికల్ ఆంకాలజిస్ట్ అండ్ హెమటాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను నెల్లూరులో. ఈరోజు చాలా సంతోషమైన దినం, ఎందుకంటే ఈ థాలసీమియా యూనిట్ ఎక్స్టెన్షన్ జరిగింది. మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా పదివేల నుంచి పదిహేను వేల మంది థాలసీమియా పిల్లలు జన్మిస్తూ ఉన్నారు. సో వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం చాలా కష్టం అవుతోంది. ప్రస్తుతం నెల్లూరులో కూడా మనము రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పది మందితో స్టార్ట్ చేసిన ఈ యూనిట్లో ఈరోజు వంద నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కూడా మనం ఇక్కడ ఎన్రోల్ అవుతాము అని చెప్పి వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ప్రతి సంవత్సరం మనకి ఇలా పదివేల మంది పిల్లలు యాడ్ అవుతూ ఉంటే వీళ్ళకి కావాల్సిన రక్తం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయటానికి వీళ్ళకి కావాల్సిన మందులు, ఇతర మెడికల్ ఫెసిలిటీస్ కల్పించటం అనేది సామాన్యమైన పని కాదు. దీనికి మన రెడ్ క్రాస్ సహాయంతో డాక్టర్ సీత గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ యూనిట్ స్టార్ట్ చేయటం అనేది నెల్లూరుకే ఒక గొప్ప అవకాశం. మనకి ఇప్పుడు మూడు జిల్లాల నుంచి పిల్లలు ఇక్కడికి వచ్చి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే మనం ఈ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ కూడా ఎంతో రుణపడి ఉన్నాము. ప్రతి ఒక్క పిల్లలకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి వాళ్ళు లేదు అనకుండా ఈవెన్ కష్టమైన టైంలో కూడా కోవిడ్ లాంటి పరిస్థితుల్లో ఇలా summer season, peak summer season ఎక్కడ డోనర్స్ అయితే ఎక్కడ బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉండరో అలాంటి సమయంలో కూడా మనం పిల్లలకి బ్లడ్ ఇవ్వగలుగుతున్నాము అంటే దీనికి కేవలం మన రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళ సహకారం అనే చెప్పాలి. అదేవిధంగా ఈరోజు సీతా మేడం వాళ్ళ డాక్టర్ సీత వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఈ యూనిట్ పెట్టడం అనేది మన ఈ మూడు జిల్లాల్లో థాలసీమియా పిల్లలు అనే వాళ్ళకి ఇది ఒక గొప్ప సౌకర్యం. మీరు ఇక్కడ చూసిన దీన్ని కూడా మనం ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్ళగలిగితే మనం మరికొద్ది పిల్లలకు కూడా ఈ సేవలు అందించాలి అనేది మా ప్రయత్నం. అంతేకాకుండా మేడం చెప్పినట్టు ముఖ్యంగా దీని గురించి అవగాహన అంటే పల్లెల్లో కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న పేరెంట్స్కి వాళ్ళు ఏం చర్యలు తీసుకోవాలి, అలాగే మొట్టమొదట ఇది నిర్ధారణ చేసినప్పుడు మనం ఎవరిని సంప్రదించాలి, ఒక పీడియాట్రిషియన్ని కానీ ఒక హెమటాలజిస్ట్ని కానీ సంప్రదించాలి. అదేవిధంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజనే కాకుండా థాలసీమియా అనేది క్యూర్ చేయటానికి వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయటం అనేది అవసరం కాబట్టి ట్రాన్స్ప్లాంటేషన్కి కావాల్సిన సదుపాయాలు కూడా చాలా వరకు మన థాలసీమియా యూనిట్ నుంచి రెడ్ క్రాస్ సహాయంతో, సంకల్ప్ ఫౌండేషన్ సహాయంతో చేయడం జరుగుతోంది. సో ఈ విధంగా వాళ్ళకి ట్రీట్మెంట్, క్యూర్ అనేది చేస్తున్నాం. దీని అందరికీ దీని అంతటికీ వెనుకున్న మన డోనర్స్కి ఈరోజు పేరు పేరున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈ థాలసీమియా పిల్లలందరికీ బ్లడ్ ప్రొవైడ్ చేస్తున్న blood bank, Red Cross blood bank యాజమాన్యం కూడా మా తరపున కృతజ్ఞతలు చెప్తున్నాము. సో థాలసీమియా గురించి అవేర్నెస్ మీరు పబ్లిక్లోకి తీసుకెళ్లాలని మన ప్రెస్ వాళ్ళందరికీ మా మనవి.
Okay, good morning to all of you. ఈరోజు చాలా మంచి సంకల్పంతో మరి తలసీమియాను రెనోవేటెడ్ ఒక హాస్పిటల్ లాగా మరి ట్వంటీ ఫైవ్ బెడ్స్ హాస్పిటల్ని ఓపెన్ చేసుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ తలసేమియా డిసీజ్ వచ్చినటువంటి చిన్నపిల్లల్లో చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇది తలసేమియా డిసీజ్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇది క్యూర్ అవ్వదు. అయితే మనం ప్రివెన్షన్ చేసుకోవాలి, లేదంటే కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. ఈ పిల్లల్ని దాదాపు మరి ఈ సెంటర్లో బ్లడ్ బ్యాంకుకి అనుసంధానమైనటువంటి ఈ యొక్క తలసేమియా బ్లడ్ సెంటర్లో దాదాపు నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు. మేము బ్లడ్ బ్యాంక్ నుంచి, I'm the medical officer blood bank. వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న రియాక్షన్స్, ఫిబ్రైల్ రియాక్షన్స్, తర్వాత గ్రేటర్గా వాడికి వచ్చినటువంటి కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే చిన్నగా రోజు వైద్యం చేస్తూ మరి మంచి మా స్టాఫ్ నర్సు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పిల్లలకి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా, వారికి ఎలాంటిది ఇబ్బంది కలగకుండా మరి మేము ఇంతకాలం కూడా వీరికి సేవ చేస్తున్నాము. మాది blood bank, Nellore blood bank మరి స్టేట్లో యూనిక్ బ్లడ్ బ్యాంక్. ఎందుకంటే మా బ్లడ్ బ్యాంక్లో ఇన్ని యొక్క ప్రాజెక్ట్స్ దాదాపు పదిహేను పద్దెనిమిది ప్రాజెక్ట్స్తో ఈ తలసేమియా ప్రాజెక్ట్ కూడా ఒకటి. అందువల్ల ఈ తలసేమియా వార్డును కూడా మేము జాగ్రత్తగానే చూస్తున్నాము. ఇంకోటి ఇంతకంటే అది సంకల్ప ఫౌండేషన్ వాళ్ళు చాలా ప్రశస్తమైనటువంటి వాళ్ళు పవిత్రమైన ఆశయంతో మరి ఈ యొక్క బ్లడ్ సెంటర్ అది తలసేమియా సెంటర్ను ఇక్కడ ఉంచి మా సహకారంతో వారు కూడా ఇటువంటి పిల్లలకి ఇస్తున్నారు. ముఖ్యంగా పిల్లలకు మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే కాంప్రిహెన్సివ్ కేర్ ఒకటి ఇస్తున్నాము. రెండవది సపోర్ట్ చేయాలి వాళ్ళకి, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇతరత్ర సపోర్ట్స్ కానీ చేయాలి. కాబట్టి ఈ విధంగా మేము బ్లడ్ మా బ్లడ్ సెంటర్ తలసీమియా సెంటర్ని ఈ విధంగా మరి ట్రీట్ చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం.